హాయ్ ఫ్రెండ్స్, కౌశికి కంగారుగా టైం చేసుకుంటూ డ్రైవర్ కార్ తీయి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. ఇంకా డ్రైవర్ కార్ తీస్తే వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఇంట్లో వైజయంతి మాత్రం యువరాజుతో ఏంట్రా అబ్బోడా, మళ్ళీ ఆ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి పోయి పేపర్స్ తీసుకొని వస్తే మళ్ళీ మొదటికి వస్తుంది కదా ఆ వ్యవహారం అంతా అని అంటుంది. అంటే అసలు అక్క ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి కదమ్మా అంటూ అంటాడు యువరాజు. అప్పుడు నిషిక ఏమంటున్నావు యువరాజు అని అంటుంది. ఇంక ఈలోపు కౌశికి కారులో వెళ్తూ ఉంటే ఆ కార్ డ్రైవర్ చేస్తున్న అతన్ని చూసి ఇంక షాక్ అయిపోతుంది. మామయ్య నువ్వేంటి ఇక్కడ అని అంటూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మామయ్య నవ్వుతూ నేను నిన్ను ప్రాణం తీసుకొని పోవడానికే వచ్చాను కౌశికి అని అంటూ ఉంటాడు. వద్దు మామయ్య నేనేం చేయలేదు, నా తప్పేం లేదు అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. ఇంక వైజయంతి ఏమో అంటే ఆ ఎమ్మిని చంపేయాలని నిర్ణయించుకున్నావా కూడా అంటుంది. అనేసరికి వాడు కన్నింగ్ ఫేస్తో యువరాజు చూస్తూ ఉంటాడు. ఇంకా కారు మాత్రం అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటాడు కౌశికిని చంపేయడానికి వాళ్ళ మామయ్య. ఇంక ఈలోపు ధాత్రి కేదార్ ఇద్దరు రోడ్డు మీద వెళ్తూ అక్కే కారు ఏంటి అంత స్పీడ్గా వెళ్తుందంటూ ఆ కార్ని ఫాలో అవుతారు. మరి వాళ్ళు కౌశికిని ఎలా కాపాడనున్నారో రానున్న ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching friends.